Devara మూవీ 1000 కోట్ల క్లబ్లో చేరబోతుంది. కాకపోతే మండే కలెక్షన్స్లో కొంత డ్రాప్ కనిపించింది. మళ్ళీ మండే సెకండ్ షో, మంగళవారం మార్నింగ్ షోకి వసూళ్లలో పెరుగుదల కనిపిస్తోంది. ఎలా చూసినా రోజుకి 50 నుంచి 70 కోట్లు యావరేజ్గా కలెక్ట్ చేస్తోంది Devara. ముందు తెలుగులో, తర్వాత హిందీలో, ప్యారలల్గా ఓవర్సీస్లో వసూళ్లు పెరగడంతో ఇక్కడ వసూళ్లో గలగలలు తగ్గట్లేదు. ఇక తమిళ్, కన్నడ వర్షన్కి నిదానంగా ఇప్పుడిప్పుడే ఊపు పెరగడంతో అక్కడ కూడా Devara దూకుడు పెరుగుతోంది. మొత్తానికి ఈ శుక్రవారమే 1000 కోట్ల క్లబ్లో Devara అడుగుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే నెట్ వసూళ్లు తక్కువగా ఉండడంతో అప్పుడే 1000 కోట్ల అంటూ కొన్ని డౌట్లు కామెంట్ల రూపంలో పేలుతున్నాయి. బేసిక్గా బాహుబలి నుంచి మొన్నొచ్చిన RRR వరకు ఎవరైనా వసూళ్లంటే గ్రాస్ కలెక్షన్స్ నే లెక్కలోకి తీసుకుంటారు. నెట్ కలెక్షన్స్ ఎప్పుడైనా ఏ మూవీకైనా తక్కువే ఉంటాయి. అవి నిర్మాతలకెళ్లే లెక్కలు కాబట్టి కంగారు పడాల్సిన పనిలేదు. మరో సర్ప్రైజ్ ఏంటంటే 1000 కోట్ల క్లబ్లో Devara అడుగుపెట్టాక ఇక అందరికీ ఫ్రీ షో అన్నమాటే షాకింగ్గా మారింది. అదేంటో మీరే చూసేయండి.
Devara 11 రోజుల Collections వచ్చాయి. కేవలం తెలంగాణలోనే 47 కోట్ల నెట్ వసూళ్లు, 93 కోట్ల గ్రాస్ వసూళ్లు లెక్క తేలాయి. ఆంధ్రాలో ఈ లెక్క కాస్త ఎక్కువే ఉంది. జిల్లాల వారీగా కాకుండా ఓవరాల్గా సీమాంధ్రలో 124 కోట్ల వరకు Devara వసూళ్లు రాబట్టాడు. అంటే దాదాపు 200 కోట్లపైనే వసూళ్లు ఇక్కడ వస్తే నార్త్ ఇండియాలో 270 కోట్ల వరకు వసూళ్ల లెక్కలు తేలాయి. ఇక యుఎస్, ఆస్ట్రేలియాలో 110 కోట్ల వసూళ్లు తేలితే UK, New Zealand, north east ఇండియాలో 20 కోట్ల వరకు వసూళ్లు వచ్చినట్లుగా తెలుస్తోంది. ఇక తమిళనాడు, కర్ణాటక, కేరళల్లో వసూళ్లు లెక్కిస్తే 30 కోట్ల వరకు వచ్చినట్లుగా సమాచారం. అలా లెక్కేసిన 730 కోట్ల వరకు వసూళ్లు వచ్చాయి. కానీ Devara టీం మాత్రం ప్రపంచవ్యాప్తంగా వచ్చిన నెట్ వసూళ్లు 466 కోట్లనే అనౌన్స్ చేసింది. బేసిక్గా ఏ మూవీ వసూళ్లైనా గ్రాస్ కలెక్షన్స్లో చూస్తారు. అంటే టికెట్లు ఎన్ని సేల్ అయ్యాయో అవే అసలు వసూళ్లు అనమాట. అందులో థియేటర్ ఓనర్కి, డిస్ట్రిబ్యూటర్కి పోను మిగిలిన పర్సంటేజ్ నిర్మాతకెళతాయి. అవే నెట్ వసూళ్లు. అవి ఎప్పుడూ తక్కువే ఉంటాయి. 1000 కోట్ల వసూళ్లు వస్తే నిర్మాతకి దక్కేవి 500 కోట్ల నుంచి 550 కోట్లే. ఆ లెక్కన 466 కోట్ల వసూళ్లని నిర్మాతలు అనౌన్స్ చేశారంటేనే అప్పటికీ ఈ సినిమాకి 700 కోట్ల గ్రాస్ వసూళ్లు వచ్చినట్లుగా తేలిపోతోంది. ఏదేమైనా ఈ శుక్రవారం వసూళ్లతో కలిపి 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్స్లో Devara అడుగు పెట్టబోతున్నాడు. అదే జరిగితే ఇక ఫ్యాన్స్కే కాదు, కామన్ ఆడియన్స్ కూడా ఈ సినిమా ఫ్రీ షో పడబోతోంది. అంటే ఫ్రీ అంటే కంప్లీట్ ఫ్రీ అని కాదు, కానీ ఈ సినిమా ఓటీటీలోకి అందుబాటులోకి రాబోతోంది. బేసిక్గా ఏ మూవీ అయినా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయితే 8 వారాల తర్వాతే ఓటీటీలో అందుబాటులోకి వస్తుంది. అలా చూస్తే నవంబర్ 15 తర్వాతే Devara Part 1 ఓటీటీలో రావాలి. అయితే అక్టోబర్ 3rd వీక్లో ఈ సినిమా ఓటీటీలోకి వచ్చే అవకాశం ఉందట.
ఏకంగా 250 కోట్ల డీల్ని రీఅరేంజ్ చేసుకున్నట్లుగా తెలుస్తోంది. అది కూడా సౌత్ భాషల వరకే. హిందీ వర్షన్కి 150 కోట్ల డీల్ సెట్ అయ్యే ఛాన్స్ ఉంది. అదే జరిగితే ఓటీటీ పరంగానే 400 కోట్ల ప్రాఫిట్ దక్కేలా ఉంది.